అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల వెరిఫికేషన్ విధానం వచ్చేసి జనవరి మూడు నుంచి ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. అయితే కనుక జనవరి మూడు నుంచి ఈ వెరిఫికేషన్ విధానంలో కూడా కేవలం డిజేబుల్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వికలాంగుల పింఛన్ అయితే వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో కూడా పదహైదు వేలు అమౌంట్ తీసుకుంటున్నారు చూడండి, ఈ పింఛన్లు వెరిఫికేషన్ చేస్తారు. ఆరు వేలు పదివేలు ఈ పింఛన్లు కాదు, కేవలం జనవరి నెలలో పదహైదు వేల అమౌంట్ ఎవరైతే తీసుకుంటున్నారో ఈ పింఛన్లు మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అయితే కనుక ఈ వెరిఫికేషన్ చేసే విధానంలో కూడా ఒక అధికారి ఉంటాడు, ఒక డాక్టర్ ఉంటాడు. అధికారి వచ్చేసి కేవలం అతనికి సర్టిఫికేట్ ఉందా లేదా, సర్టిఫికేట్ ఎంత పర్సెంటేజ్ ఉంది, రేషన్ కార్డు ఉందా, లేకుంటే ఆధార్ కార్డు ఉందా, ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. ఆ కుటుంబంలో ఎవరైనా ఫోర్ వీలర్ ఉందా, లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడా, ఎంత భూమి కలిగి ఉన్నాడు, ఇటువంటివన్నీ చెక్ చేయడం జరుగుతుంది అధికారి. కానీ అతనికి ఉన్నటువంటి అంగవైకల్యం ఏదైందో చెక్ చేయాలంటే ఆ డాక్టర్ కంపల్సరీ కలిగి ఉండాలి. కాబట్టి ఆ అధికారి వెంట ఒక డాక్టర్ అయితే నియమించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే అనేది జనవరి మూడు నుంచి ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క అధికారి వెంట ఒక డాక్టర్ని అయితే నియమించడం జరిగింది. ఆ అధికారి అయితే ఇతడు ఈ ప ఈ పది పదహైదు వేలు తీసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు, ఇతడికి ఎలిజిబుల్లా కాదని చెప్పేసి అక్కడనే చెక్ చేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి మనకు జనవరి మూడు నుంచి ఈ పింఛన్ల వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అయితే అనకనా జనవరిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో ఎవరైతే ఆరు వేలు తీసుకుంటున్నారో, వికలాంగులు ఎవరైతే ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారో, మళ్ళీ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలల్లో మళ్ళీ ఆ పింఛన్లు అనేది కంప్లీట్ చేయాలి. ఓకేనా? అర్థమైందా? జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలలు కంప్లీట్ చేయాలి. తర్వాత వచ్చేసి మిగతా పింఛన్లు ఉంటాయి. ఏది వృద్ధాప్య పింఛన్ కావచ్చు, వితంతు పింఛన్ కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, మత్స్యకారులు, చర్మ కళాకారులు, గీత కార్మికులు, ఇటువంటి పింఛన్లు అన్నీ ఉంటాయి కదా. ఈ పింఛన్లు మళ్ళీ వెరిఫికేషన్ చేయాలి. ఈ వీటికే ఇన్ని టైం పడితే అయినా కానీ మిగతా దానికి ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి పింఛన్లు, కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలన్నా, కొత్తగా సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలన్నా లేదు లేదు మీరు నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఏది కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే సంక్రాంతి తర్వాత మనకు జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. అప్పట్లో దా జన్మభూమి కార్యక్రమంలో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను, చాలామంది అనుకున్నారు. బట్ ఏదంటే అది కూడా లేదు, ఇప్పుడు ఎత్తిపోయింది బొమ్మ. ఏదంటే కనుక ఈ వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు కొత్త పింఛన్ల ప్రస్తావనే లేదు. ఈ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఉంటుంది. ఓకేనా? వీటికే వికలాంగుల పింఛన్కి ఇంత టైం తీసుకుంటేనే కన్నా మిగతా పింఛన్లకి ఎన్ని ఎంత టైం తీసుకుంటుందో ఒక్కసారి మీరే ఆలోచన చేయండి.
ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. అయితే కనుక సదరన్ సర్టిఫికేట్ అనేది కొద్దిమంది డాక్టర్లు చేత వీళ్ళకు రికమెండేషన్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి తొందరగా వీటి కూడా రద్దు చేయండి అని చెప్పేసి మొన్న జరిగినటువంటి కలెక్టర్ సమావేశంలో వీళ్ళు కలెక్టర్లు వచ్చేసి ముఖ్యమంత్రికి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సదరన్ స్పాట్ను కూడా తొందరగా బంద్ చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇంకొక విషయం నేను మర్చిపోయాను. వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఎవరైనా కానీ వికలాంగులు పింఛన్ అనేది చాలా వరకు పోవచ్చు. ఎందుకంటే వెరిఫికేషన్లో ఈ ఆరు వేల రూపాయలు తీసుకునేటువంటి పింఛన్లు ఎవరైతే ఉన్నాయో చాలా వరకు పోవడానికి అవకాశం ఉంది. పదహైదు వేలు అంటే కనుక డిఎంఐ పింఛన్ కాబట్టి అక్కడ నుంచి మనకు స్టాండర్డ్గా రావడం జరుగుతుంది కాబట్టి చేద్దాం వరకు ఉండొచ్చు. ఈ ఆరు వేలు పదహైదు వేలు పదివేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారు కదా, వీటిల్లో ఎక్కువ శాతం పోవడానికి అవకాశం ఉంది పింఛన్లు. అయితే కనుక పింఛన్లు ఒకవేళ పోయిన తర్వాత ఏం చేయాలంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మీ సదరన్ సర్టిఫికేట్ ఆన్లైన్లో లేకుండా చేస్తారు. దాంట్లో ఎటువంటి డౌటే లేదు. మీ సదరన్ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్లో లేకుండా చేస్తారు. ఎందుకంటే కనుక నువ్వు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మధ్యలో తీసుకున్నావు, కొద్దిమంది ఉంటారు, కొద్దిమంది తప్పుడుగా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొద్దిమంది డబ్బులు ఇచ్చి తీసుకునే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా అయితే ఉంటారు. కాబట్టి వీటన్నిటిని తొలగించడం జరుగుతుంది. అవి డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ నువ్వు ఈ పింఛన్ల వెరిఫికేషన్ పూర్తి పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు సదరన్ క్యాంప్ అనేది ఓపెన్ చేస్తాడు. సైట్ ఓపెన్ అయిన తర్వాత క్యాంపుకి అప్లై చేసుకోవాలి. పలానా డేటు నువ్వు సదరానికి వెళ్ళి డాక్టర్ల డాక్టర్ల చేత మళ్ళీ నువ్వు టెస్టులు చేయించుకొని మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకొని మళ్ళీ నువ్వు అప్లై చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్. ఓకేనా? ఈ వీటి గురించి నేను ఇంతకుముందే చెప్పినాను. కాకపోతే కనుక పింఛన్లు కొత్త పింఛన్లు అనేది మనకు చేంజ్ అయింది. అయితే కనుక మనకు ఈ అప్లై చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే మధ్యలో గ్యాప్ రావచ్చు. మళ్ళీ తిరిగి పింఛన్లు యథావిధిగా లబ్ధి పొందడానికి ఎవరైనా నిజమైన వికలాంగులు ఉంటేనే కనుక తిరిగి లబ్ధి పొందడానికి మధ్యన గ్యాప్ వస్తుంది. నాలుగు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు రావచ్చు, ఎటువంటి డౌట్ లేదు. ఇంతకుముందు కూడా చెప్పిన కాబట్టి ఖచ్చితంగా గ్యాప్ వస్తుంది. వీటికి ఓకే. కానీ మిగతా పింఛన్లు పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి. యాభై ఏళ్ళకి పింఛన్ అప్లై చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసినంతలో. ఎక్కువ శాతం వీటికే యాభై ఏళ్ళకే అప్లై చేసుకోవడానికి ఉన్నారు. ఈ పింఛన్లు తీసేచ్చే కానీ ఆ పింఛన్లు అప్లై చేసుకోవడానికి వీలు కాదు. ఓకేనా? గవర్నమెంట్ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ వెరిఫికేషన్లో చాలా వరకు పింఛన్లు పోవచ్చు. తిరిగి లబ్ధి పొందడానికి మా ఛానల్ ఫాలో అవుతా ఉండండి, లక్ష్యంగా చెప్తాను. అయితే కనుక పింఛన్ల వెరిఫికేషన్ విధానంలో వచ్చేసి ఇప్పుడు ఈ పింఛన్లు అయితే స్టార్ట్ అవుతాయి. ఇందులో ఏ క్వశ్చన్లు ఉన్నాయి ఇంకా అని చెప్పేసి నేను వీడియోలో మళ్ళీ తర్వాత అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.